హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ ఇల్లు చూస్తున్నారు కదండి, మా పిన్ని వాళ్ళది. భీమవరం ఉంటారు పిన్ని వాళ్ళు. అమ్మమ్మ పిన్ని ఇద్దరు ఉంటారు. వాళ్ళ ఇల్లే ఇది. సన్నజాజి పూలు చూసారండి, చాలా అందంగా ఉన్నాయి కదా. చుట్టూ పచ్చని చెట్లతో చాలా అందంగా ఉంది కదండి ఇల్లు. వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ఛానల్ని ప్లీజ్ అండి. అలానే కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా కొట్టండి. మీరు కామెంట్ చేసి లైక్ కొట్టడం వలన కొంతమందికి వెళ్తుందండి, ఎక్కువ మందికి వెళ్తుంది, వ్యూస్ బాగా వస్తాయనేసి. మీరు అందరూ సపోర్ట్ చేస్తే నా ఛానల్ గ్రోత్ వస్తుందండి. మీరు మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. మాకు ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. చుట్టూ చెట్లున్న కొబ్బరి చెట్ల మధ్యన ఉంటుంది ఇల్లు. అయినా సరే ఎండ ఎక్కడా తగ్గట్లేదు, గాలి కూడా రావట్లేదు. దానికి తగ్గట్టు కరెంటు కూడా తీస్తున్నాడు బాగా ఎక్కువ, డే అండ్ నైట్ కూడా తీసేస్తున్నాడు, ఎక్కువ కూడా ఉంచట్లేదు. ఈ సమ్మర్ అయ్యేలోపు మనుషులమే పోతామేమో అనిపిస్తుంది, అంతలా ఉంటున్నాయి ఎండలు అయితే. ఒక టూ డేస్ నుంచి కొంచెం చల్లబడిందండి, కొద్దిగా వర్షాలు పడుతున్నాయి, పర్వాలేదు అనిపిస్తుంది. అమ్మయ్య పర్వాలేదు నిద్ర పడుతుంది అనుకునే లోపే నేనున్నానంటూ సూర్యుడు వచ్చేసాడు మళ్ళీ ఈరోజు. తొందరగా ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చేస్తే బాగుంది అనిపిస్తుందండి, ఎండలు తట్టుకోలేక. కుకింగ్ వీడియోస్ పెట్టాలని ఉందండి. ఆల్రెడీ తీసిన వీడియోసే ఆపేసాను, అంటే ఒక చేత్తో హ్యాండిల్ చేయలేకపోతున్నా ఫోన్ని. పిల్లలకి ఇచ్చి తీయమంటే వాళ్ళకి సరిగ్గా తీయటం రావట్లేదు. అలాగే నేను టైలరింగ్ కూడా చేస్తానండి, ఆ వీడియోస్ కూడా తీసి త్వరలోనే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఛానల్ అయితే టూ థౌజండ్ ఎయిటీన్లోనే క్రియేట్ చేసి పెట్టాను. అప్పట్లో అంత ఇంట్రెస్ట్ లేదు నాకు, యూట్యూబ్ నాలెడ్జ్ అయితే లేదన్నమాట, మొత్తం నిల్లు తెలీదు. ఇప్పుడు కూడా ఏదో అలా తీసి పెడతా ఉన్న ఫ్రెండ్ కొంచెం సజెషన్ ఇస్తూ ఉంది. మా ఫ్రెండ్కి ఒక ఛానల్ ఉందండి, రమ్య స్వీట్ హోమ్ అని. తను సపోర్ట్ చేసి చెప్తుంది ఏమైనా డౌట్స్ అవి ఉంటేని. అలానే మా పిన్ని కూడా, బుజ్జి పిన్ని thank you మీకు కూడా. వీడియోస్ అయ్యి వీడియోస్ అయ్యి ఎట్లాంటివి పెట్టాలో కూడా చెప్తున్నారు. నేను స్కూల్లో టీచర్గా చేసేదాన్ని అండి, యూకేజీకి చెప్పేదాన్ని. ఇప్పుడు మానేసాను ప్రెజెంట్. ఇంక ఇక్కడ నుంచి వీడియోస్ తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. దయచేసి మీ అందరి సపోర్ట్ నాకుంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. ఇది మన వల్ల కాదు, మనం చేయలేమని కూర్చుంటే మనకి ఏది రాదండి. మనిషి ఎప్పుడు నిరంతర విద్యార్థిలా ఉండాలండి. సక్సెస్ సక్సెస్ వస్తుందో లేదో అన్నది తర్వాత విషయం అండి. ముందు ప్రయత్నం అయితే మొదలుపెట్టాను, తర్వాత దేవుని దయ. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని ప్లీజ్ ప్లీజ్ అండి. అలానే చిన్న చిన్న క్లిప్స్ మిస్ అయినాయండి, వాయిస్ అది సరిగ్గా రాలేదు. నెక్స్ట్ టైం అలా కాకుండా కొంచెం సరి చేసుకుంటాను. ఓకే, thank you అండి.